nomral de tercillos

అది కరెంటు పరియాని బయట ఉంది సరే పక్కన నా దొబ్బకనో కొంచెం సైరన్ లేదు నా సెల్ ಸೈಡ್ ನ ಬಂದು ಅಪ್ಪಾ ಒಬಾಗಿಲ್ಲಿ ವನೋ 5000 ಅಮ್ಮ రాష్ట్రంలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే రాష్ట్ర ప్రజలందరికీ చెప్తా ఉన్నా విజ్ఞప్తి చేస్తా ఉన్నా మన చిన్నప్పటి నుంచి ఒక సామెత వింటా ఉన్నాం దుడ్డిచ్చి తేలుతో కుట్టించుకోవడం అని దుడ్డిచ్చి తేలుతో కొట్టించుకోవడం ఒక సామెత మనం గ్రామీణ ప్రాంతాల నుంచి ఉంటా వస్తాం ఇది రాష్ట్రంలో ఉండే పరిస్థితులు కూడా అట్లా ఉన్నాయి డబ్బులు ఇచ్చి విషం కొనుక్కొని తాగే పరిస్థితి బ్రాంధి కాళ్ళు కొనుక్కుంటా లేదు ప్రజలు దుడ్డిచ్చి తినే విధంగా కరుస్తూ అందుకు కనిపించుకుంటున్నారో నూట ముప్పై రూపాయలు డబ్బులు పెట్టి పోయేది కొనుక్కొని దాంట్లో ఉండే బ్రాంధి కాదు ప్రజలు తాగేది విషం తాగుతున్నారు స్పిరిట్ తాగుతున్నారు కలిసి మధ్యాహ్నం తాగుతున్నారు కిడ్నీ చెడిపోయే తాగుతున్నారు అవుతున్నారు లివర్ పారైపోయి మరణించేదానికి దానికి అవుతున్నారు ఒక ఆరు నెలల కాలం ఇది తాగిన తర్వాత తప్పనిసరిగా అనారోగ్య పాలు కావాల్సిందే మరొక రెండు నెలలకు మూడు నెలలకు ఆరు నెలలకు మరణించాల్సిందే ఇప్పుడు పదహైదు నెలలు ఉంది ఈ రాష్ట్రంలో నకిలీ మద్యం అమ్మఒటీ ప్రతిరోజు కొద్దిదూరు పొదులుకుంటూ ఇచ్చాపడి వరకు పదుల సంఖ్యలో అనారోగ్యంతో మరణిస్తున్నారు నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా పేద ప్రజలకు ఎవరి ప్రాణాలను టార్గెట్ చేస్తాను ఈ ప్రభుత్వం ఈ నకిలీ మద్యం చలవంతులన కాదు పేద మధ్యరథి వాళ్ళు తాగే బ్రాందీ విస్ టార్గెట్ చేసినారు ప్రజలారా మన పేదవాళ్ళు ఏమైతే తాగుతారో తొంభై తొమ్మిది రూపాయలు షాట్ అంట బెంగళూరు మాల్ట్ అంట కేరళ మాల్ట్ అంట ఓఏబి అంట బిన్నీస్ అంట ఇవన్నీ తొంభై తొమ్మిది రూపాయలు నూట పది రూపాయలు నూట ముప్పై రూపాయలు ఇవన్నీ తాగేది పేద మధ్యరథి కుటుంబాలకు సంబంధించిన వారు తాగుతున్నారు అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము పెద్దలు నకిలీ మద్యాన్ని తయారు చేయించే వెనుక వీళ్ళు ఉండి తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసిన ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి డైరెక్ట్ గా ముందుకుంది వెనకల కరకట్ పెద్దలుంది నకిలీ మద్యాన్ని తయారు చేసి పేదవారి జీవితాలను ప్రాణాలను టార్గెట్ చేస్తారు కనికరం జాలి దయ చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి ఉందే ఇవన్న జాలి ఉంటే కరుణ ఉంటే ఈ మందు తాగినటువంటి పేదవాళ్ళ యొక్క ప్రాణాలు హరించి వేస్తా ఉంటే ఆ కుటుంబాలకు సంబంధించిన స్త్రీల యొక్క తాలిబొట్టు చెయ్యి కింద పడతా ఉంటే ఆ తల్లి యొక్క బిడ్డలు మరణిస్తా ఉంటే దర్భశోకం ఏర్పడతా ఉంటే ఆ కుటుంబాలు చిన్న భిన్నమైపోయి ఆర్థికంగా అనేక రకాల కష్టాలు పాలైతా ఉంటే ఎట్లా మీరు అన్నంది నిద్రపోయగలుగుతున్నారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఏ విధంగా మీకు కంటికి నిద్ర పడతాంది ఈ రాష్ట్రంలో ఉండే పేద మహిళల యొక్క తాలిబొట్టుకు విడవలేదు ఈ ప్రభుత్వానికి కానీ వారి రక్తాన్ని చెమటగా మార్చి ఆ చెమటలో నుంచి రూపాయలుగా మారుస్తారు కదా ఇసిక కొనడానికి దాని మీద మటుకు మర్చి ఎక్కువ ఉంది ప్రీతి ఉంది ఆ రూపాయల మీద కానీ ఇలా మీద మాత్రం గౌరవం లేదు ఇది రాక్షసమైన ప్రభుత్వం గౌరవ ప్రభుత్వం ఇది ఏ పేదవారికైతే అయితే పెట్టి ఆశ పెట్టి స్త్రీలకైతే సంక్షేమ పథకాలు పురుషులకైతే మాన్యమైన మందిస్తా ధరలు ఇస్తా ఈ రెండు మాటల పేరు నువ్వు అధికారం నెలకొచ్చినావు ఈ రెండు మాటలు నెరవేర్చినావా అప్పుడు పరహా బిల్లు అయింది సంక్షేమ పథకాలను ఇవ్వగలిగినావా ఇవ్వరా నాన్న మంది ఇచ్చినావా ఇవ్వరా మొరకల చెరువు నకిలీ మద్యం ఇస్తున్నావు రాష్ట్రంలో ఎక్కడ చూసినా నకిలీ మద్యం తయారీ కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి దేదవాళ్ళ యొక్క రూపాయలను పూర్తిగా దోచుకొని వారి ప్రాణాలను హరించి వేసి కాటికి పంపించి ఆ కుటుంబాలను మీకు లాగే ప్రయత్నం చేస్తా ఉన్నావు చెప్పింది ఒకటి చేసేది ఒకటి ఆశ పెట్టినావు మద్దతు ఎత్నావు అధికారం వచ్చినావు ఈ రోజు వారిని జాలికి వదిలేసినావు అయినప్పటికీ కూడా ఏమడుతున్నారు ఈ పేదవాళ్ళు ఏమడుతున్నారు పేదవాళ్ళు నువ్వు పదహైదు వందల రూపాయలు మాకు ఆడపిల్లలందరికి ఇస్తానన్నావు ఎంతమంది గంట మంది పద్దెనిమిది వేలు నిండితే ఆ డబ్బు ఏమైనా అడుగుతున్నారా నువ్వు మోసం చేసినా అడగలే పాపం వాళ్ళ పిల్లలకు మూడు వేలు ఇస్తాను అన్నావు ఇవ్వలే అడుగుతున్నారా అడగలే వాళ్ళ పిల్లలకు ఇరవై లక్షలు ఉద్యోగాలు అన్నావు ఒక్క ఉద్యోగం నీల అడుగుతున్నారా అడగలే పాపం వాళ్ళు యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాను నాలుగు వేలు అన్నావు అడుగుతున్నారా అడగలే వాళ్ళు నువ్వు చెప్పిన సంక్షేమ పథకాలు ఏది ఇవ్వకపోయినా ఈ పేద మత్యరే కుటుంబాలు వాళ్ళ కష్టాన్ని వాళ్ళ శ్రమను నమ్ముకొని జీవిస్తున్నారు కాబట్టి నువ్వు ఇయ్యకపోయినా కూడా నోరు మూసుకొని మౌనం నుండి వాళ్ళ పనులు చేసుకొని బతుకుతున్నారు కానీ ఈ రుద్దు అవన్నీ ఇవ్వకపోయినా అడగకపోయినా ఈరోజు ఒకటి అడుగుతున్నారు వాళ్ళు పండ్లు వదిలేసుకొని ఇంకో నుంచి బయటకు వచ్చి సంసారపక్షమైన కుటుంబ స్త్రీలు వీధిని రోడ్డెక్కి ఒక్కటి అడుగుతున్నారు అయ్యా చంద్రబాబు నాయుడు నువ్వు పద్దెనిమిది వందలు పిల్లలు పదిహేను వందలు ఇవ్వకపోయినా పరాలే యాభై ఏళ్ళకి పెన్షన్ ఇవ్వకపోయా పడవాలే నిరుద్యోగ భూపేనా పర్వాలేదు గ్యాస్ అందరికీ అందరికీనా పర్వాలే అమ్మఒడి అందరికీనా పర్వాలే మా తాలిబొట్టు తెలిసాక్యా అంటున్నారు నకిలీ మందు కాపీ మా ముగ్గుళ్లకు మా తాలిబొట్టు తెలిసి మా కుటుంబాన్ని రోజులు తెయ్యాకయ్యా అంటున్నారు ఒక తల్లి అడుగుతా ఉంది నువ్వు ఏమి ఇక పేద పొడవాలయ్యా చంద్రబాబు నాయుడు నాకుండేదో కొడుకున్నాడు ఈ మద్యం తాకితే చచ్చిపోతాడు నాకు గర్భశోకాన్ని కల్పించి మన నాకు పిల్లలు కూడా లేరు నన్ను ఒంటరి చేయాకు నకిలీ మధ్యలో తయారీని ఆపు నువ్వు ఏం లేదా బీళ్ళ మా కష్టం చేసి మా చెల్లటితో మేము బతుకుతామంటున్నారు వాళ్ళ తరఫున పూర్తి చేసిన తంబల పిల్లలు జయచంద్రారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థి నేను పొద్దుల పెద్ద వైఎస్ఆర్ పార్టీకి చేసినా తంబల పిల్లలు తెలుగుదేశం పార్టీకి జయచంద్రారెడ్డి అతను మొదటి ముద్దాయి అతను సూత్రధారి వెనకల కరకట్ట పెద్దలు ఈ బుద్ధుడికి రెడ్డి అరెస్ట్ చేయలే సోషల్ మీడియాలో పోస్ట్ పెడితే కన్నా తీసుకుని జైల్లో పెట్టారా ధర్నాలు చేస్తే మేము తీసుకునే మమ్మల్ని జైల్లో పెట్టారా నకిలీ మధ్య తయారు చేసి కుటీర పరిశ్రమ నకిలీ మధ్య కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి మంగళ సూత్రాలు పడతామేగానే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలను నాయకులను మీరు అరెస్ట్ చేయరా స్పిరిట్ సప్లై చేసిన బాలాజీని అరెస్ట్ చేయరా వేల కోట్ల రూపాయలు పేద ప్రజలు డబ్బు దోసుకుంటే ఎవరు అకౌంట్ల ద్వారా ఎక్కడ ఇవ్వందని చెప్పి కనిపెట్టరా నకిలీ మధ్యను తయారు చేయడానికి గుడిసరికి ఎక్కడి నుంచి తీసుకొచ్చారని చెప్పి మీరు కనిపెట్టారా నకిలీ మధ్యం తయారు చేయడానికి కావాల్సిన ప్లాంట్లు అందులో పరికరాలను ఎక్కువ పెట్టిన ఎవరు తీసుకొచ్చినారు దాని డబ్బు ఎవరు ఎక్కడ పెట్టారు ఎవరు ఎక్కడ కొనుగోలు అనే విషయాలు ప్రపంచానికి చెప్పరా చెప్పారు ఎందుకు బీరే దొంగికి బీరం ఇచ్చినాం మా దరిద్రం అది బొంగడు చేతికి బీరోలు ఇచ్చినాం మా దరిద్రం అది ఈ తెలుగుదేశం పార్టీల పెద్దలు కాబట్టి మీరు మూసిపెట్టినారు ఈరోజు సీబీఐ విచారణ ఆలన్నీ అడుగుతున్నాం మీరు సిబిఐ విచారణ సిట్టుతో విచారణ చేస్తా ఉంటారా సిట్ ఎవరయ్యా మీ దొడ్లో ఉండే దినోసాలు మీ దొడ్లో ఉండే వాళ్ళతో విచారణ చేసే దర్యాప్తు సక్రమంగా జరుగుతుందా పేద మహిళల యొక్క జీవితాలకు నీళ్ళు పెరుగుతుందా చనిపోయిన కుటుంబాలకు ఆత్మశాంతి కలుగుతుందా కలగదు నువ్వు నిజంగా తప్పు చేయకపోతే మీ పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు సూత్ర కాదు వెనకడ పాత్ర కావాలని మీరు కాకపోతే సిబిఐ తెచ్చారు చెప్పి ఎందుకు సిబిఐ చేశారని చెప్పి అనాడు రాజశేఖర రెడ్డి పట్టిరా హత్య కేసులో జగన్మోహన్ రెడ్డి అధివేకం చేసినప్పుడు అసెంబ్లీలో ప్రకటించినాడు సిబిఐ విచారణ చేయండి మా కొడుకు నిగ్గు అని చెప్పి ఉరిని ఇల్లు నన్ను బహిరంగ ప్రదేశంలో చెప్పినాడు సిబిఐ విచారణ చేసినారు ఆయన కొడుకు ఆయన ముఖ్యమంత్రిగా ఉండేప్పుడు మరి ఈరోజు ఎందుకు సిబిఐ విచారణ సిద్ధం లేదా చుట్టుతో బట్టుతోటన కారణం తూతూ మంత్రం తూతూ మంత్రం దర్యాప్తు చేసి ఈ మనుషులను కాపాడుకొని ఈ పేద ప్రజల ఆస్తిని వాళ్ళ డబ్బులు దోచుకొని వాళ్ళ కుటుంబ సభ్యుల ప్రాణాలను హరించడానికి సిద్ధపడినావు ఒక్క మాటలో చెప్పాలంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పేద ప్రజల యొక్క ప్రాణాన్ని ఆరోగ్యాన్ని సంరక్షించడానికి పేద మహిళల యొక్క మా సోదరీ మనుల భద్రంగా పచ్చగా పది కాలాల పాటు నిలబెట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నకిలీ మధ్యాన్ని అరికట్టాలని చెప్పి ఈ రోజు రోడ్డెక్కినాం రోడ్డెక్కిన ఈ ఉద్యమం ఈ ధర్మ ఈ రోజుతో ఆగిపోదు నిరంతరం ఇవి కొనసాగుతూనే ఉంటాయి పత్రికా ప్రకటనలు ఉంటాయి శాంతిత ఆందోళన కార్యక్రమాలు ఉంటాయి కోర్టుకు పోయేటుంటాయి ఇంకా ఎక్కువ మాట్లాడితే మీరు దాడికి రాకపోతే మీ ఎక్సైజ్ కార్యాలయాల మీద రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు దాడి చేసే పరిస్థితి కూడా ఉంటుంది ఇది ప్రజాస్వామ్య దాడి అవుతుంది కదా అప్రజాస్వామిక దాడి కాదు ఈ విషయాన్ని మీరు తెలుసుకొని తప్పనిసరిగా నకిలీ మధ్యాన్ని అరికట్టాల బెల్ట్ షాపులు లక్ష ఉన్నాయి ఈ రాష్ట్రంలో మూడు వేల మూడు వందల తొంభై ఆరు బ్రాండ్ షాపులు ఉంటే లక్ష బెల్ట్ షాపులా పల్లె పల్లెకు మూడు నాలుగా ఈ బెల్ట్ షాపుల మీకు ఏముంది నకిలీ మధ్య నుంచి తయారైనటువంటి మందు బెల్ట్ షాపులకు వచ్చి పల్లెల పేదవాళ్ళకు తాకించి సంతో ప్రయత్నం చేసి డబ్బు దోసుకుంటున్నారు లక్ష బెల్ట్ షాపులను ఇమ్ గా రద్దు చేయాల బ్రాండ్ షాపులలో మందు తయారీ వద్దు కర్ణాటక గోదావరి నుంచి ఇచ్చిన మందు నియంత్రించాలా బ్రాండ్ షాపుల మీద ఎక్సైజ్ అధికారులు తనిఖీ చేయాలా సీబీఐ చేత విచారణ చేపించాలా పేదవాళ్ళ దగ్గర నుంచి దోచుకున్న డబ్బు ప్రభుత్వ కళ్యాణికి రావాలా ఈ నకిలీ మధ్య తాగి మరణించిన వారి యొక్క కుటుంబాలకు మేలు చేసే విధంగా ఈ మధ్య నుంచి తయారైన డబ్బు నుంచి వారికి నష్టపరిహారాన్ని చెల్లించాలా ఇవన్నీ జరిగేంత వరకు జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మేము మాతో పాటు మా చెల్లెళ్ళు మా సోదరులు పేద కుటుంబాలకు సంబంధించిన మహిళలందరూ కూడా రోడ్ల మీదకి వస్తాం ధర్నాలు చేస్తాం ఏ ఇంతకంటే పెద్ద ఉద్యమాలు చేస్తాం మాకు ఉద్యమానికి స్ఫూర్తి మహాత్మా గాంధీ గాంధీ తాతనే